Digambara Digambara Sripada Vallabha Digambara. సాక్షాత్ దత్తాత్రేయుడే సూక్ష్మ రూపంలో కొలువై ఉన్న భూలోక కల్పవృక్షము ఈ ఔదుంబర వృక్షము. దీన్ని మేడి చెట్టు అని కూడా అంటారండి. ఈ మేడి చెట్టుని ఈరోజు అనుకోని రీతిగా నన్ను దత్తాత్రేయుడు వారు అక్కడికి నడిపించుకున్నారండి. నేను వేరే గుడికి వెళ్ళాల్సిన దాన్ని ఈ గుడికి వచ్చానండి. నేను 4 సంవత్సరాల నుంచి ఈ గుడి చుట్టూ ప్రదక్షిణాలు చేస్తున్నాను, కానీ సాయంత్రం పూట చేసేదాన్ని. ఈ రోజు పొద్దున పూట వెళ్ళడము, బ్రహ్మ విష్ణు మహేశ్వరులు కలిసి అంత పెద్ద రూపంలో నాకు దర్శనాన్ని ఇచ్చారండి. నేను అసలు నమ్మలేకపోయాను. మేడి చెట్టు చూసి ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యానంటే, ప్రదక్షిణాలు చేస్తూ నా ఆరోగ్యం గురించి నేను చాలా దేవుడి దగ్గర కూర్చున్నాను, ఇలా అయింది నాకు అనుకుంటూ. కానీ నాకు మంచి ఇంటికి రాగానే మంచి శుభవార్తతోటి దత్తుడు అనుగ్రహించాడు నన్ను. నేను గురుదయ ఉంటే అన్నీ సిద్ధిస్తాయని నాకు నమ్మకం ఉంది. మీరు కూడా ఈ ఔదంబర వృక్షాన్ని ఒకసారి దర్శించుకోండి. మీకు మంచి జరగాలని, మంచి ఆరోగ్యాలు కలగాలని కోరుకుంటున్నానండి. దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర, దిగంబర దిగంబర అవధూత చింతన దిగంబర, దత్తావతార దిగంబర, అనుగా దత్తాదేవి నమః. దత్తా.